ఈ నేపథ్యంలో రాజ్యాంగ పదవులలో ఉన్న ఎవరైనా సరే డెబ్బై ఐదు సంవత్సరాల వయసు నిండగానే తమ పదవులకు రాజీనామా చేయాలని భగవత్ మొదటిసారి అన్నారు. అయితే ఈ నెల పదకొండవ తేదీ నాటికి భగవత్కు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుతాయి. పదిహేడవ తేదీ నాటికి ప్రధాని మోడీకి డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తాయి. చీఫ్గా బాధ్యతలు స్వీకరించడానికి క్యూలో పది మంది అర్హులున్నారు. రాజ్యాంగ పదవులలో ఉన్న వారందరికీ తాను చెప్పేది వర్తిస్తున్నట్టుగా మోహన్ భగవత్ మాట్లాడారు. భగవత్ మాటలతో అందరి దృష్టి ప్రధాని మోదీపై పడింది. సెప్టెంబర్ పదిహేదవ తేదీన తన పదవికి మోదీ రాజీనామా చేస్తారా లేదా అనేదే ప్రస్తుతం దేశవ్యాప్తంగా విస్తృత చర్చ జరుగుతోంది. అయితే ఈ అంశంపై భగవత్ ఊహించని విధంగా మాట మార్చిన తీరు ఆయన నిబద్ధతనే ప్రశ్నిస్తుంది. వాస్తవానికి బీజేపీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆవిర్భవించక ముందు, ఆ తర్వాత కూడా దాని వెనకాల ఆర్ఎస్ఎస్ ఉందని, తెరచాటు నుంచి బీజేపీకి సంఘ్ మార్గదర్శకం చేస్తుందని ప్రతి ఒక్కరూ భావిస్తారు.